నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. సనాతన ధర్మ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. వివాహానికి సంబంధించినటువంటి విషయాలు మనము ఈ సిరీస్లో తెలుసుకుంటూ ఉన్నాం. వివాహ విషయాలు అనేటువంటి సిరీస్లో అమ్మాయికి లేదా అబ్బాయికి వివాహం చేయాలి అనేటువంటి ఉద్దేశం వచ్చిన తర్వాత పాటించాల్సినటువంటి ప్రధానమైనటువంటి సూత్రాలు ఏమిటి, అవి మొట్టమొదటి తెలుసుకోవాలి. అమ్మాయికి లేదా అబ్బాయికి వివాహం చేయాలి అనుకున్న తర్వాత ఇంట్లో కులదేవత ఆరాధన అనేటువంటిది చేయించాలి. లేదా మనకు కులదేవత ఆలయం ఉంటుంది. పిల్లలకి పుట్టు వెంట్రుకలు సాధారణంగా ఆ కులదేవత ఆలయంలోనే తీస్తూ ఉంటారు. వివాహం సంబంధాలు చూద్దామన్నటువంటి ఆలోచన వచ్చిన తర్వాత మొట్టమొదలు కులదేవత దర్శనం చేసుకొని రావాలి. కులదేవత అనుగ్రహం చేత మీ అమ్మాయికి లేదా అబ్బాయికి చక్కని తోడు జంట లభించడం అనేటువంటిది ఆ దేవత అనుగ్రహం చేత లభిస్తుంది. కనుక కులదేవతను మర్చిపోవద్దు. ఇది ప్రధానంగా అందరు తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. కులదేవత దర్శనము చేసుకున్న తర్వాత వివాహ సంబంధాలు ప్రారంభం చేస్తూ ఉంటాం. కొంతమంది ఏం చేస్తూ ఉంటారనంటే, ఇది మౌఢ్యమి కాలంలో పెళ్లి చూపులు వివాహ సంబంధాలు చూడకూడదు, ఇది శూన్యమాసము, శూన్యమాసంలో చూడకూడదు అంటూ చెప్తూ ఉంటారు. ఇది ముమ్మాటికి ఎంత మాత్రం సత్యం కానే కాదు. వివాహ సంబంధాలు పెళ్లి చూపులు చూడడానికి ఈ మౌఢ్యమి శూన్యమాసాలు ఎంత మాత్రం కూడా అవసరం లేదు. అవి మౌఢ్యమి అయినప్పటికీ కూడా శూన్యమాసం అయినప్పటికీ కూడా చక్కగా పెళ్లి సంబంధాలు అనేటువంటివి చూడవచ్చు. అయితే పెళ్లి సంబంధాలు చూడ్డానికంటే ముందుగానే ఏం చేయాలి? అమ్మాయికి లేదా అబ్బాయికి సంబంధాలు చూస్తున్న సమయంలో అటువైపు నుంచి వారి యొక్క పుట్టిన వివరాలు అంటే జాతకానికి సంబంధించిన వివరాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మొట్టమొదలు ఒక మంచి పండితుణ్ణి ఆశ్రయించి మీ అమ్మాయికి లేదా అబ్బాయికి ఆ పొంతన, వివాహ పొంతన సరిగ్గా కలిసిందా లేదా అనేటువంటి విషయాలు ఫస్ట్ నిర్ధారించుకోవాలి. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే అమ్మాయిని చూడ్డానికి వెళ్తారు, చక్కగా వాళ్ళ ఇంట్లో ఒక గంట సేపు కాలక్షేపం చేసి వచ్చిన తర్వాత ఏమండి జాతకాలు కలవలేదంట అని ఆ సంబంధాన్ని వదిలేస్తూ ఉంటారు. ఒకసారి ఆలోచించండి, ఆ అమ్మాయి ఏమైనా సంతలో గొర్రెపిల్లనా? ఇట్లా మీరందరూ వెళ్ళి చూడ్డానికి వస్తున్నారనగానే పాపం అమ్మాయి చక్కగా అలంకారం చేసుకొని అందరి ముందు వచ్చి కూర్చొని మీరు అడిగినటువంటి వాటికి జవాబులు ఇచ్చి మీరు వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడెప్పుడు కబురు పెడతారా, ఎప్పుడెప్పుడు శుభవార్త చెప్తారా అని ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉండాలా? ఇలాంటివి ఎంత మాత్రం కూడా పనికిరాదు.
పెళ్లి చూపుల కంటే ముందుగానే అమ్మాయి లేదా అబ్బాయి యొక్క వివరాలు తీసుకున్న తర్వాత ఆ వివాహ పొంతన సరిగ్గా కలిసిందా లేదా అనేటువంటిది మొట్టమొదటి నిర్ధారణకు వచ్చి, ఆ పొంతన బాగుంది అంటేనే అప్పుడు పెళ్లి చూపుల వరకు వెళ్ళాలి. కానీ మొట్టమొదటి పెళ్లి చూపులు చూసి ఆ తర్వాత జాతకాలు చూడడం అనేటువంటిది కరెక్ట్ కానే కాదు. ఇక జాతకాల విషయంలో మరీ లోతుగా ఆలోచించకుండా వివాహాన్ని పొంతనకి గ్రహమైత్రి, రాష్ట్రాధిపతి, ఏకనాడి కాకుండా ఉండడము మొదలైనటువంటి అంశాలు బాగా కలిస్తే చాలు. ఇక kujadosham అని చూస్తూ ఉంటారు. 100కి 90 మంది పిల్లలకి kujadosham అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఆ kujadosham కూడా కొన్ని కారణాల చేత క్యాన్సిల్ కావడం కూడా జరుగుతుంది. కనుక kujadosham వలన ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కుజదోషానికి సంబంధించినటువంటి వీడియో ఒకటి నేను పూర్తి వివరాలు ఆ వీడియోలో పొందుపరిచాను. ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి kujadosham గురించినటువంటి ఆ విషయాలు చూడండి. ఇక సంబంధము ఇరువురికి వివాహ పొంతనలు బాగా కలిసాయి అనుకున్నాం అనుకోండి, అప్పుడు వివాహము పెళ్లి చూపులకు వరకు వెళ్ళవచ్చు. పెళ్లి చూపులకు వెళ్ళేటువంటి రోజున మంచి రోజు చూసుకొని మీతో పాటు అంటే తల్లిదండ్రులు, అబ్బాయి, మీ ఇంటి పెద్దవాళ్ళు అంటే తాత, నానమ్మ లేదా పెదనాన్న, పెద్దమ్మ, అలా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలా పెద్దవాళ్ళతో కలిపి ఇంటి పురోహితంతో కలిపి వెళ్ళాలి. మహా అంటే ఒక 5-6 మంది కంటే ఎక్కువగా కాకుండా, మరి 5-6 మంది కంటే తక్కువగా కాకుండా వెళ్ళేట్టుగా చూసుకోవాలి. ఇలా వెళ్ళేటువంటి సమయంలో కాస్త వర్జ్యం, దుర్ముహూర్తం లేనటువంటి సమయంలో బయలుదేరడము, వాళ్ళ ఇంటికి చేరుకోవడం లాంటివి చేసుకోవాలి. ఇవి ఒక అమ్మాయికి లేదా అబ్బాయికి పెళ్లి చూపులు చూడ్డానికి ముందుగా మీరు పాటించాల్సినటువంటి నియమాలు. ఇలా పెళ్లి చూపులకు వెళ్ళి ఆ తర్వాత అమ్మాయి సంబంధము బాగా ఉంది, ఇరువైపుల వారు బాగా నచ్చారు, అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసుకున్నారు, అమ్మాయి చదువు సంధ్యలు, అబ్బాయి చదువు సంధ్యలు, ఉద్యోగాలు ఇవన్నీ కూడా బాగా కలిశాయి అన్న తర్వాత అప్పుడు వివాహ నిశ్చయము అనేటువంటిది చేసుకొని అప్పుడు అమ్మాయికి అబ్బాయికి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి బట్టలు పెట్టి ఏదైనా వస్తువు ఇచ్చి ఈ సంబంధం మేము ఖాయం చేసుకున్నాము, ఇక మీరు మేము ఇతర సంబంధాల జోలికి వెళ్లకుండా త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందాము అనేటువంటి ఒక నిర్ధారణకు వచ్చి తీపి పదార్థాలు తీసుకొని అక్కడితో స్వస్తి పలకాలి. ఇది పెళ్లి చూపులకు వివాహ సంబంధం విషయంలో పాటించాల్సినటువంటి నియమాలు. తదుపరి వీడియోలో లగ్నపత్రిక ఏ విధంగా రాసుకోవాలి, నిశ్చయ తాంబూలాలు ఏ విధంగా చేసుకోవాలి, గణపతికి బియ్యం కట్టుట అంటే ఏంటి, దానికి పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా తదుపరి వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో పైన సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, లేదా నాకు ఫోన్ చేయండి. మరో టాపిక్తో కలుసుకుందాం. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. గ్రహబలం, గృహబలం, ముహూర్త బలం అన్నింటికంటే దైవబలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవబలం సాధించుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. నమస్తే.